ఈ సందర్భాన్ని ఈ సెషన్ ముగింపులో సన్మాన గ్రహీత మా శ్రీమతి రెండు మాటలు మీతో మాట్లాడుతుంది. భోజనానికి వెళ్దాం.
సభా సరస్వతికి వందనాలు. నా యొక్క పదవీ విరమణ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఆత్మీయ బంధువులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మా వారు ఒకే మాట చెప్పేవాళ్ళు. నేను ఉద్యోగానికి వచ్చిన ఎక్కిన తొలినాళ్లలో ఒకే మాట చెప్పారు, మనం మూడు రుణాలు తీర్ తీర్చుకోవాలి. దైవ రుణం, ఋషి రుణం, సమాజ రుణం తీర్చుకోవాలి. వీటితో పాటు ప్రభుత్వ పాఠశాలలో వచ్చేటువంటి పిల్లలకు చక్కగా చదువు చెప్తే వాళ్ళ జీవితాలు బాగుపడితే మన పిల్లలు కూడా మంచిగా సెటిల్ అయిపోతారు, మంచి ఉద్యోగాలు ఉద్యోగాలలో స్థిరపడతారని చెప్పడం జరిగింది. ఇంకా దైవ కార్యక్రమాలంటే మా వారికి చాలా చాలా ఇష్టమైనటువంటి కార్యక్రమాలు. దేవాలయాలు సంస్కృతికి సంస్కారానికి మార్గం కాబట్టి దేవాలయాల పరిరక్షణకు తన వంతు సహకారం ఎల్లప్పుడూ చేస్తూనే ఉంటారు. ఇక ఋషి రుణం అంటే ప్రస్తుత సమాజంలో అడవులలో ఉండాల్సిన అవసరం లేదు. సమాజంలో ఉండే సమాజ క్షేమం కోసం, దేశ క్షేమం కోసం ప్రయత్నం చేసేటువంటి సంఘ పెద్దలు సూచించిన మార్గాన్ని మేము మా కుటుంబ సభ్యులంతా కూడా అనుసరిస్తున్నాం. ఆ రుణం కూడా కొంతవరకు తీరినట్టే. ఇక సమాజ రుణం, సమాజంలో ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో మా అన్నగారు చెప్పారు, మా మా తమ్ముడు గారు చెప్పారు, కానీ అంత అంత అవసరం లేదు అని ప్రస్తుతం నేను అనుకుంటున్నాను. అంటే నా భావన, అది అందరి భావన అని నేను భావిస్తలేను. ఎందుకంటే ప్రభుత్వం అన్ని ఉచితాలు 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 పెట్టి మనం ఏమిచ్చినా కానీ అది కరెక్ట్గా సద్వినియోగం చేసుకోవటం లేదు. మంచి టాలెంట్ ఉన్నటువంటి, మంచి జ్ఞానం ఉన్నటువంటి టీచర్లు ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తుంటే అన్ని ఉచిత పథకాలు పొంది పేరెంట్స్ మాత్రం ప్రైవేట్ పాఠశాలలకు టెన్త్ చదివిన వాళ్ళతో వారి దగ్గరికి, ఇంటర్ చదివిన వారి దగ్గరికి వాళ్ళ పిల్లలను చదువు కోసం పంపిస్తున్నారు. ఈ విషయంలో మాత్రం నేను కొంచెం బాధనే అనిపిస్తుంది. మా అన్నగారు కూడా ఒక టీవీ ఇచ్చారు మా పాఠశాలకు, వెంకటరెడ్డి అన్నగారు, కానీ దాని ఉపయోగం కూడా సరిగా చేసుకోలేకపోతున్నాం. ప్రభుత్వమే మస్తుగిస్తుంది. ఎక్కడ అవసరం మన ధనం కానీ, మన మనస్సు కానీ, మన శక్తి కానీ ఎక్కడ అవసరం అంటే సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి క్షేత్రాలలో మన ప్రతి అంశం కూడా ఉపయోగపడాలి. అటువంటి క్షేత్రాలను మేము ఎన్నుకొని ఆ సమాజ అంటే వాటికి ఎల్లప్పుడూ చేస్తూనే ఉన్నాం మేము. మా సాయి ఫస్ట్ బర్త్డే కూడా ఆ విధంగా మా పాప, మా పెద్ద పాప రెండు సంవత్సరాల జీతాన్ని ఇవ్వడం జరిగింది వివిధ సేవా సంస్థలకు. నా కొడుకు మొదటి జీతం, నా చిన్న బిడ్డ మొదటి జీతం కూడా వనవాసి కళ్యాణాశ్రమానికి గట్టు అశోక్ రెడ్డి గారు వచ్చి తీసుకువెళ్ళడం జరిగింది. మా ఇంట్లో ఏ శుభకార్యమైనా కళ్యాణ నిధి పేరుతోటి సమాజానికి మా మేము ఒక్కరమే సంతోషపడితే బాగుండదు, ఆ శుభకార్యం చేసుకొని సమాజంలో అందరూ కొంత వాళ్ళు కూడా మా సంతోషంలో భాగం పంచుకోవాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి శుభకార్యంలో మా ఇంట్లో జరిగినటువంటి ప్రతి పెళ్ళిళ్ళలో కూడా కళ్యాణ నిధిని సమర్పించడం మా ఆనవాయితీ. అదేవిధంగా నా పదవీ విరమణ రోజున కూడా నా చివరి నెల జీతం వివిధ సంస్థలకు పంచాలని అనుకున్నాం. కాబట్టి మన్నించండి, ప్రభుత్వ పాఠశాలకు ఏమి ఇస్తలేదు అక్క అని అనుకునేరు. ప్రభుత్వమే మస్తు ఉచితాలు ఇస్తుంది, అవి అందుకోలేక అవి ఎక్కువ సరిగా నాలెడ్జ్ని ఉపయోగించుకుంటలేదు సమాజం. అవి అందుకోవాల్సినటువంటి సంస్థలు అందుకోవాలి. ఈ సంస్థలన్నీ కూడా దేశక్షేమం కోసం ప్రయత్నం చేస్తున్నాయి, దేశ సమైక్యత కోసం జాతీయ భావాన్ని పెంపొందించడానికి ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి ఆ వారి సేవలో భాగంగా మేము కూడా పునీతం అవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, ఆత్మీయ బంధువులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
నేను మన వాళ్ళందరినీ ఆహ్వానించేటప్పుడు ఒంటి గ ఒకటిన్నర వరకు భోజనాలు అయిపోగొడతా అన్నా, కానీ ప్రకృతి సహకరించలేదు. మీ అందరినీ నన్ను క్షమించమని కోరుతూ భోజనాలు చేసిన తర్వాత ఇంకొక గంట సమయం ఇవ్వండి, మొత్తం అయిపోతుంది. ధన్యవాదాలు. భోజనాలకు వెళ్ళాల్సిన కోరుతుంది.